అందరికీ నమస్కారం అండి. నా పేరు షిరీన్ శ్రీరామ్. నేను ఒక సినిమా దర్శకుడిని. నేను ప్రేమించొద్దు అని ఒక పాన్ ఇండియా మూవీ తీశాను. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రవికిరణ్ అని ఒక డైరెక్టర్ నాకు రెగ్యులర్గా, అంటే నా సర్కిల్లో, ఫిలిం సర్కిల్లో నాకు ఫ్రెండ్స్గా కొంతమంది ఉంటారు కదా, దాంట్లో రవికిరణ్ అని ఒక డైరెక్టర్ నాకు రెగ్యులర్గా సినిమా తీద్దాం భయ్యా అని రిక్వెస్ట్ చేసేవాడు. అయితే అతను ఒకసారి ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టినాడు. ఆ పోస్ట్ దేని గురించి అంటే, ఒక అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు చంపేశారు. సో అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి నేను రవికిరణ్కి ఈ టా ఈ ఈ లైన్ మీద మనం సినిమా తీద్దామని అక్కడి నుంచి అక్కడి నుంచి నేను అతను ఒక టూ త్రీ డేస్ నాతో వర్క్ చేసిన తర్వాత ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఈ ఇదే ఇదే కథని నేను ఒక బస్తీ అమ్మాయి కథగా నేను మార్చి చేస్తున్న క్రమంలో నాకు సాయి రాజేష్ అని ఒక డైరెక్టర్ పరిచయం అయ్యాడు. అంతకుముందు తెలుసు నాకు అతను. సో అతను నాకు ప్రొడ్యూసర్గా పరిచయం అయ్యాడు. ప్రొడ్యూస్ చేస్తానని చెప్పాడు నాకు. ఒక వన్ ఇయర్ నా టీంతో, సిక్స్ మెంబర్ టీంతో నేను అక్కడ వర్క్ చేశాను డైరెక్టర్గా. సో వన్ ఇయర్ మేము స్క్రిప్ట్ ఫినిష్ చేసినాము. సినిమా ఎంత అవుతలేదు అని డిలే అవుతుంది. అతను సినిమా చేస్తాను చేస్తాను అని డిలే చేశాడు చాలా. ఇంకా వన్ ఇయర్ అయిపోయాక నేనే మెసేజ్ పెట్టి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయా. నేను అప్పుడేం నాకు అతనితో డిఫరెన్సెస్ ఏం లేవు. ఎందుకంటే సరే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాము, ఎదురు ఎదుటోళ్ళకి ఏం కష్టాలు ఉంటాయో మనకు తెలియదు అనే మైండ్ సెట్తో నేను చాలా హ్యాపీగా అక్కడి నుంచి నేను ఎగ్జిట్ అయినా. నేనేం గొడవ పడలేదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూస్తే అదే బస్తీ అమ్మాయి కథని, బస్తీ అమ్మాయి ఇద్దరు అబ్బాయిల్ని ఇద్దరు అబ్బాయిల్ని ప్రేమించే కథని ఈయన సాయి రాజేష్ అనేటాయన బేబీ అని ఒక బూత్ సినిమా తీసిండు. నేను బూత్ సినిమా అని ఎందుకు అంటున్నానంటే, నేను రాసిన కథ ఏదైతే బస్తీ అమ్మాయి, బస్తీ అమ్మాయి అనగానే మనకు ఒక ఒక అమాయకత్వం, ఒక ఇన్నసెన్స్ కనిపిస్తుంది. ఆ ఆ ప్రేమించొద్దు అనే సినిమా కథని ఈయన అది బూతు సినిమాగా మార్చిండు. అయితే ఇనిషియల్ స్టేజ్లో నాకు ఇది అర్థం కాలేదు, ఏం చేస్తున్నాడు ఈయన అని. సో నాకు అది అది రియలైజ్ అయ్యి నా టీంకి, నా టీము మేమందరం రియలైజ్ కావడానికి మాకు చాలా టైం పట్టింది. కానీ నేను ఎక్కడ కూడా టూ థౌజండ్ ట్వంటీలో చాలామంది అడుగుతారు ఎందుకు లేట్ వచ్చినామని. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ఎక్కడ కూడా రచ్చ చేయలేదు, ఎక్కడ కూడా ఎవరికి చెప్పలేదు, నా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఎవరికి చెప్పలేదు. ఇది మొత్తము నేను డైజెస్ట్ చేసుకొని ఇదంతా ఎట్లా జరిగింది, ఏంది, ఇట్లా ఎందుకు చేసిండు అసలు ఈయన, ఇది ఇది అదే కథనా, ఏమనుకుంటున్నాడు ఈయన అని నాకు అది రియలైజ్ కావడానికి చాలా టైం పట్టింది. తర్వాత నేను దీనికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి అప్పుడు నేను లాయర్ నిఖిలేష్ గారిని కలిశాను. నేను లాయర్ నిఖిలేష్ మనతో. సో నిఖిలేష్ గారిని కలిసి డిసెంబర్లో డిసెంబర్లో నేను వాళ్ళకి ఒక లీగల్ నోటీస్ పంపాము. ఏది, నువ్వు కాపీరైట్ ఇన్ఫ్రింజ్ చేసినావు, నీ సినిమాలో మన మేము రాసిన మేము రాసిన వాటిలో నీకు ఒక ఇరవై నుంచి ముప్పై సీన్స్ తగులుతున్నాయి సేమ్, నువ్వు కాపీరైట్ ఇన్ఫ్రింజ్ చేశావని లీగల్ నోటీస్ పంపాము. ఆ లీగల్ నోటీస్ పంపితే యాక్చువల్లీ ఇవి ఇంత తప్పు చేసినా కూడా ఒక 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 క్షమించుతూనే వెళ్ళిపోతుంది, అంటే అంత మైండ్ సెట్ ఉన్న పీపుల్ మనం. కానీ ఆయన ఏమన్నాడు అందులో లీగల్ నోటీస్ రిప్లైలో, షిరిన్ శ్రీరామే నా షిరిన్ శ్రీరామ్కే నేను కథ చెప్పినా అని అన్నాడు. ఆయన అంట నా కథ చెప్పిండంట. ఆయనకంత సీన్ లేదు, ఆయనకంత కేపబిలిటీ లేదు. ఎందుకంటున్నా అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో హృదయకాలేయం అనే ఒక సినిమాకి టీజర్ డైరెక్ట్ అండ్ ఎడిట్ చేసి ఇచ్చిన ఆయనకు ఫ్రీగా, ఫ్రీగా అంటే రిక్వెస్ట్ మీద ఎడిట్ చేసి ఇచ్చిన ఆయనకు నేను. అది యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ వచ్చింది. అది ఆయనకు అది పబ్లిసిటీగా ఉపయోగపడింది. అంటే తనకు ఫేవర్ చేసిన వాళ్ళని కూడా వెన్నుపోటు పొడవగలే అంత గొప్ప మనస్తత్వం ఉన్న పర్సన్ సాయి రాజేష్. అయితే ఈ నోట్ ఈ అప్పుడు కూడా నేను పబ్లిక్ ఎప్పుడు రాలేదు ఈ నోటీస్ నాకు రిప్లై వచ్చిన తర్వాత కూడా. నేను నిఖిలేష్ గారు నేను వెళ్ళి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాం. ఇది ఎప్పుడు ఫిబ్రవరిలో ఫైల్ చే ఫైల్ చేశాం. ఇంతవరకు నేను ఎక్కడా కూడా మీడియా దగ్గరికి వెళ్ళలేదు. అయితే మీడియాలో టూ డేస్ తర్వాత మీడియాలో కొంచెము దాని గురించి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రాలేదన్నమాట. నేను నేను యాక్చువల్లీ పోలీసు కేసు పెట్టిన తర్వాత మీడియా మీడియాలోకి ఎట్లా వచ్చిందో నాకు తెలియదు. వాళ్ళకి వాళ్ళ లీక్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు తీసుకున్నారు. దాని నుంచి తీసుకొని పేపర్లో రిపబ్లిక్ టీవీ అంత పెద్ద, రిపబ్లిక్ టీవీ, టైమ్స్ now అంత పెద్ద ఛానల్స్ వెబ్సైట్లో ఆ న్యూస్ వచ్చింది వచ్చిన వచ్చింది కాబట్టి క్లారిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి నేను బయటికి వచ్చి ఒకే ఒక రోజు మళ్ళీ ఒక్కటే ఒక రోజు క్లారిఫికేషన్ ఇచ్చుకున్నా. ఏది నా అది దీనిలో కొన్ని న్యూస్ కొంచెం అంటే మొత్తం క్లారిటీ ఇచ్చాను అన్నమాట దాని గురించి. ఒక వన్ డేనే వచ్చిన మళ్ళీ మళ్ళీ కూడా రచ్చ చేయలేదు నేను. ఆ రచ్చ చేయలేదు అసలు, అట్ట అట్లాంటి ఇంటెన్షన్ నాకు లేదు. ఎందుకంటే నేను లీగల్గా వెళ్తున్నా, నాకు మన లీగల్ సిస్టమ్ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ వీళ్ళు ఏం చేసినారు ఇప్పుడు ఇంకొక స్టెప్ ఎక్కువ ఎక్కినరు. ప్రతి ఒక్క ఫిలిం అసోసియేషన్కి వెళ్ళి ప్రతి ఒక్క chamber, Telangana film chamber, Telugu film chamber, మీకు producers council, writers association, directors అన్నిట్లో ఆ లెటర్లు రాయడం స్టార్ట్ చేసింది. ఏంది షిరిన్ శ్రీరామ్ లాంటోడు అంటే దాని మీనింగ్ ఎట్లా అంటే ఇట్లాంటి ఇండివిజువల్స్ మనం పనిష్ చేయాలి, షిరిన్ శ్రీరామ్ లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉండొద్దు అనే రేంజ్లో చెప్పిండు. సో ఇప్పుడు నేను నేను రిప్లైగా తెలంగాణ ఫిలిం ఛాంబర్ వాళ్ళకి ఇవ్వాలి. నాకు తెలంగాణ ఫిలిం ఛాంబర్లో మెంబర్షిప్ ఉంది. నేను నేను రిప్లైగా వాళ్ళకి ఏం చెప్పానంటే, నేను ఇది లీగల్గానే వెళ్ళాలనుకుంటున్నా సార్. నేను actually Telangana film chamber president సెక్రటరీ గారితో కూడా మాట్లాడితే మీరు లీగల్గా ఉంది కదా, మీరు లీగల్గానే వెళ్ళండి అని సూచన ఇచ్చినారు. కానీ నే అక్కడ కూడా నేను ఎప్పుడు ఏంటిది ఇట్లా నేను బద్నాం చేయాలి అనే ఇంటెన్షన్తో లేను. కానీ లీగల్గా ఉన్న మ్యాటర్ని ఈయన ఎందుకు అన్ని ఛాంబర్లలో వెళ్ళి నా పేరు బద్నాం చేస్తున్నాడు? ఎందుకు అనంటే ఇక దొంగ దొరికిపోయిండు కాబట్టి ఫస్ట్ ఈయన్ని బద్నాం చేద్దాం, వీని ఎట్లయినా ఒక మెలైన్ చేస్తే అప్పుడు ఏమంటారు తాను ఎస్కేప్ కావచ్చు అని ఒక చాలా పెద్ద కుట్ర చేసిండు. ఇలా మెయిన్ ఏంటంటే నాకు హైయెస్ట్ థింగ్ కాలింది ఏంటంటే నేను ఒక సి నా దగ్గర ఎంతో స్టఫ్ ఉంటే ఉంది కాబట్టి ఆయన ఆయనకు ఆయన నన్ను హృదయకా అంటే హృదయకాలేయం ట్రైలర్ నేను చేయించ చేయించగలుగుతా అని ఆయనకు నమ్మకం కలిగింది. నా సినిమా స్టోరీలో ఎంతో దమ్ముంది కాబట్టి అతనికి కొట్టేయాలనే బుద్ధి కలిగింది. అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను, ఫిలిం మేకింగ్కి ఆయన అర్హుడు కాదు. సో అందుకే ఇప్పుడు నేను ఈ పర్టికులర్ టైంలో ఎవిడెన్సెస్ అనేవి సబ్మిట్ చేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆ పూర్తి ఎవిడెన్సెస్ నేను మీడియా ముందుకు నేను ఈ టైంలో సబ్మిట్ చేస్తున్నాను. నేను ఛాంబర్లో సబ్మిట్ చేస్తాను, తెలంగాణ తెలుగు ఫిలిం ఛాంబర్లో సబ్మిట్ చేస్తాను, తెలంగాణ ఫిలిం ఛాంబర్లో కూడా నేను సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు ఈయన చరిత్ర మొత్తము ఒక పుస్తకం అయింది. మెల్లిమెల్లిగా రాసుకుంటూ రాసుకుంటూ వెళ్తే ఇదంతా ఒక పుస్తకం లాగా తయారైంది. సో ఆ పుస్తకంకి నేను బేబీ లీక్స్ అని పేరు పెట్టాను. ఈ లీక్స్ ఇప్పుడు మీడియా ముందు నేను అందరికీ ప్రజెంట్ చేస్తున్నాను. ఈ book total seventy two page book అండి ఇది. ఇది ఆన్లైన్ పీడిఎఫ్ కూడా దొరుకుతుంది. దీనికి వెబ్సైట్ కూడా ఉంది. ఈ వెబ్సైట్లో మొత్తం ఇదే బుక్ మొత్తం ఉంటుంది. ఈ బుక్ ప్రింట్ అందకపోయినా కానీ పీడిఎఫ్ ప్రింట్అవుట్ తీయచ్చు. ఈ website baby leaks twenty twenty three dot blogspot dot com ఈ స్కాన్ కోడ్ కొట్టినా మీకు వచ్చేస్తుంది. మీడియాకి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము వీడియోలు కూడా చేశాము. ఎందుకంటే ఎక్కడ కూడా మా సైడ్ తప్పు లేదని బలంగా నమ్ముతున్నాం కాబట్టి, అతను ఒక పెద్ద అతను ఒక క్రిమినల్ మైండెడ్ పర్సన్ కాబట్టి ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. ఒక్కసారితో ఒక్కసారి సారీ అనే మాటతోని పోయేదానికి, అది గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకుంటారు అంటారు కదా, ఒక్కసారితో పోయేదాన్ని ఇంత దూరం తెచ్చుకున్నాడు. మా సైడ్ ఫుల్ నిజం ఉంది కాబట్టి మేము ఈ పుస్తకం ఈ రోజు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అండ్ దీని గురించి నాకు ఆ జర్నీ స్టార్ట్ అయినప్పుడు, ఎందుకంటే ఆ బేబీ డైరెక్టర్ ఏమంటున్నాడు, షిరిన్ శ్రీరామ్కి నేను కథ చెప్పినా అంటున్నాడు కదా, అది పచ్చి అబద్ధం అని చెప్పడానికి ఈరోజు రవికిరణ్ అని ఎవరికైతే ఎవరైతే ఆ ఆర్టికల్ షేర్ చేస్తే అతనికి నేను స్పెషల్ thanks చెప్పాను. ట్వంటీ సెవెన్ ఇది చూడండి, దీంట్లో రవికిరణ్ దీనిలో పెట్టాను, హాయ్ పీపుల్. ఇది మేము పబ్లిక్లో అనౌన్స్ చేసిన మా ప్రాజెక్ట్, ఆడిషన్స్ కూడా అయినాయి. మరి ఆయన ఏ ప్రప ఏ వరల్డ్లో ఉంటున్నాడో తెలియదు. ఇది చాలా క్రిమినల్ యాక్ట్ ఇది. Hi people, is everything fine? I'm doing a movie with Amrutha Productions produced by Sai Rajesh and another big production house. ఈ బిగ్ ప్రొడక్షన్ హౌస్ అంటే ఇది గీతా ఆర్ట్స్. ఎందుకంటే నాకైనా గీతా ఆర్ట్స్కి పరిచయం చేస్తాను అన్నాడు కాబట్టి వెళ్ళినా, ప్రొడ్యూస్ చేస్తా అంటే, లేకపోతే ఆయన దగ్గరికి వెళ్ళాల్సిన కర్మ నాకు లేదు, ఆయన కేపబిలిటీ నాకు తెలుసు.
So it's a sensational coming of age teen teen love story, teenage love story ఇది. అంటే which is ప్రేమించొద్దు. అయితే అప్పుడు దాని పేరు కన్నా ప్లీజ్ అని పెట్టుకున్నాం, వర్కింగ్ టైటిల్. ఇక్కడ మీరు లాస్ట్ లైన్ చూస్తే special thanks to Ravikiran for triggering the story idea in my mind. నా మనసులో, నా మైండ్లో ఈ ఐడియా రావడానికి కారణమైన రవికిరణ్కి రవికిరణ్కి నేను thanks చెప్పదలుచుకున్నాను అన్నాను. అని ఒకవేళ ఇదైతే ఆయన అక్కడే నా నా కథని నువ్వు వేరేనికి thanks ఎందుకు చెప్తున్నావు అని అనేటోడు. కానీ మనోడు ఏం చేసిండు, మామూలువాడు కాదు, కమెంట్ పెట్టిండు చూడండి కింద, ఎక్స్పెక్టింగ్ ఏ సెన్సేషన్, ఎవరు Sai Rajesh baby director, expecting a sensational project, ఆ స్టోరీలో అంత విషయం ఉంది, I'm proud to be associated with this product, good luck Shireen అని నాకు పబ్లిక్లో ఫేస్బుక్లో thanks చెప్పిండు దాని గురించి. ఓకే.